అందరికీ నమస్కారం. Welcome to Vignaan3v. మనము ఈ వీడియోలో కొన్ని పంచమహాపాతకం అంటే ఏమిటిది, pancha gavyam అంటే ఏమిటి, భారతదేశానికి ఏమేమి పేర్లు ఉన్నాయి, అట్లాగే వేదాలు ఎన్ని, అట్లాగే త్రిలోకాలు ఎన్ని, అట్లాగే thrimurthulu, trikarana suddhi అంటే ఏమిటి, అట్లాగే మనం దేవాలయంలో చెప్పేటటువంటి సంకల్పంలో chathurvidha purushartham అని చెప్పేసి చదువుతూ ఉంటాం. ఆ చతుర్విధం ఏమిటి, ఇటువంటివి చిన్న చిన్నవే కానీ మనకు ఖచ్చితంగా క్లారిటీగా తెలియాలని చెప్పేసి ఈ వీడియో చేయడం జరుగుతుంది. ఒకసారి అవి చూద్దాము, చూడండి మంచిగా వీడియో. మన దేశానికి గల వివిధ పేర్లు: భారతదేశం, భారత్, హిందూ దేశం. ఈ హిందూ దేశము సింధు పేరు మీదుగా వచ్చింది. హిందుస్థాన్, హిందూ రాష్ట్రం, భరతఖండం, jambudwipam, భరతవర్షం, ajanabhamu. thrimurthulu బ్రహ్మ, విష్ణువు, మహేశ్వరులు. త్రిలోకాలు స్వర్గలోకము, మర్త్యలోకము, పాతాళలోకం. అట్లాగే trikarana suddhi అంటుంటాం కదా, ఆ trikarana suddhi అంటే మనస, వాచ, కర్మన, ఈ మూడు కూడా trikarana suddhi. అట్లాగే మనకు తెలుసు chathurvedalu, 4 వేదాలు, ఋగ్వేదం, యజుర్వేదం, సామవేదం, అథర్వవేదం. అట్లాగే చతురాశ్రమాలు అంటే 4 ఆశ్రమాలు, బ్రహ్మచర్యము, గృహస్థాశ్రమము, వానప్రస్థము, సన్యాసం. అట్లాగే chathurvidha purusharthalu, చాలామంది మన దేవాలయంలో సంకల్పంలో గోత్రనామాలు చెప్పిన తర్వాత చతుర్విధ ఫల పురుషార్థం అని చెప్పేసి చెప్తూ ఉంటాం. మీరు ఎప్పుడైనా గమనించారో లేదో కానీ ఆ చతుర్విధ పురుషార్థాలు ఏంటంటే ధర్మము, అర్థము, kamam, moksham. అట్లాగే పంచగవ్యములు అంటే ఆవు పాలు, ఆవు పెరుగు, ఆవు నెయ్యి, గోమయము, గోమూత్రం. అట్లాగే pancha mahapathukalu, ఇవి చాలా గుర్తుపెట్టుకోవాలి. బ్రాహ్మణుడిని హత్య చేయడం, దొంగతనం చేయడం, మద్యపానం సేవించటం, అట్లాగే గురువు యొక్క పత్ని సాంగత్యం అంటే పరస్త్రీని చెరబట్టడం, ఈ 4. అట్లాగే ఐదవది ఈ లక్షణాలలో ఏ లక్షణం ఒకటైనా ఉన్నవాడితో స్నేహం చేయడం, ఈ ఐదవ మహాపాతకం అవుతుంది.
మీ విలువైన సమయాన్ని నా వీడియో కోసం కేటాయించినందుకు చాలా చాలా ధన్యవాదాలు.